Atmakur పరిధిలోని రామస్వామిపల్లి పోలింగ్ బూత్ నందు ఏఆర్ కానిస్టేబుల్ను నియమించడం జరిగింది. ఎస్పీ శ్రీ ఆరిఫ్ హఫీజ్ ఐపీఎస్ గారు జిల్లాలో ఎక్కడా నకిలీ పోలీస్ విధులు నిర్వహించలేదు. రామస్వామి పోలింగ్ బూత్ నందు ఏఆర్ కానిస్టేబుల్ను కేటాయించడం జరిగింది. సోషల్ మీడియాలో వచ్చిన వీడియోపై పూర్తిస్థాయి దర్యాప్తు చేస్తామని, సోషల్ మీడియాలో వచ్చిన అసత్య ప్రచారాలు నమ్మద్దని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ఆత్మకూరు మండలం రామస్వామిపల్లి village booth one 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 టూలో ఒక duplicate police without identity card duty చేస్తున్నాడు ఎలక్షన్ రోజంట. సో అది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను క్లారిఫై చేస్తున్నాను. అక్కడ డూప్లికేట్ పోలీస్ ఉద్యోగం చేసింది ఏం లేదు. అక్కడ డ్యూటీలో ఉన్న మన నెల్లూరు జిల్లాకి సంబంధించిన A R P C one zero two eight one seven B Tirumala వాసుని డ్యూటీగా చేశారు. వాళ్ళ పాస్పోర్ట్ చేశాము ఆ రోజుకి. వీడియోలో కూడా మన ఏఆర్పిసినే ఉన్నారు. సో ఇక్కడ ఎక్కడ డూప్లికేట్ పోలీస్ పని చేసింది అంటే అక్కడ అది మొత్తం ఫేక్ న్యూస్. సో దయచేసి దీన్ని నమ్మకండి. సో వాళ్ళు without identity card name badge లేదంట, అది మనకి వీడియోలో అది వాళ్ళు అడిగినట్లు తెలుస్తుంది. సో మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఆ నేమ్ బ్యాడ్జ్ ఏదుందో అది కొద్దిగా డ్యామేజ్ అయిన వల్ల ఆ కన్సర్న్ ఏఆర్పిసి దాన్ని తీయడం జరిగింది. సో దాని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తాము. But this is totally fake news that some duplicate police has engaged in poll day duty at Ramaswamipalli.